కానీ ఒక వ్యక్తికి నిజమైన ఆశీర్వాదం ఏంటంటే మన ప్రశాంతత కలిగి జీవించటమే నిజమైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం నీకు ఎక్కడ దొరికిద్దంటే దేవుని సన్నిధిలో దొరికిద్ది, దేవుని మందిరములో దొరికిద్ది, దేవుని పాదాల దగ్గరే దొరికిద్ది, దేవుని సముఖములోనే దొరికిద్ది. అందుకనే మనము ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు ఎక్కడ కనబడాలా? దేవుని సన్నిధిలో కనబడాలా. అవకాశం ఉన్నంత మేరకు దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా ఉండాలా, దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలా. అప్పుడు నీ కుటుంబంలో నెమ్మది, నీ జీవితంలో నెమ్మది, నీ బ్రతుకులో నెమ్మది, నీ కష్టార్జితం ఆటోమేటిక్గా ఆశీర్వదించబడతా ఉంటది. నీ ప్రయాసంతా ఆశీర్వాదకరంగా మారిపోతూ ఉంటది. నీ కన్నీరంతా ఆశీర్వాదకరంగా మారిపోతూ ఉంటది. నువ్వు పడుతున్న ప్రయాసంతా కూడా కష్టార్జితం, దేవుడు నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడంట.